డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ నియోజకవర్గంలో బాధ్యత లేని అధికారులు. కాకినాడ జిల్లా పిఠాపురం రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రజా సమస్యల ఫిర్యాదుల పరిష్కారం గురించి ఏర్పాటు చేసిన ప్రజా సమస్యల ఫిర్యాదు వేదిక పిఠాపురంలో సోమవారం బాధ్యతారహితంగా, హాస్యాస్పదంగా, కాలక్షేపంగా జరిగిందని, కనీసం ప్రజానీకానికి సమాచారం ఇవ్వకుండా అధికారుల గురించి ఏర్పాట్లు చేసుకున్నట్లుందని సిపిఐ పిఠాపురం కార్యదర్శి శాఖ రామకృష్ణ గ్రీవెన్స్ నిర్వహణ తీరుపై అసహనం ప్రదర్శించారు. ఇళ్ల స్థలాలు ఆన్లైన్ కార్యక్రమం ఉన్న రామకృష్ణ ఈ కార్యక్రమం జరుగుతుందని తెలుసుకుని స్థానిక రథాలపేట అంబేద్కర్ భవన్లోని ప్రజా ఫిర్యాదు వేదిక ప్రాంగణానికి హుటాహుటిన చేరుకుని జాయింట్ కలెక్టర్ని కలిసి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన తీరును, పిఠాపురంలో కబ్జాల గురించి వివరించారు. అనంతరం మీడియాతో మాట్లాడారు. ప్రజలు తమ సమస్యలను పరిష్కారం కోసం అధికారులను కలవాలని, అది గ్రీవెన్స్ ద్వారా సాధ్యమవుతుందని ఆశతో తమ సమస్యలు ఆర్జీ రూపంలో జిల్లా స్థాయి అధికారులకి, మండల స్థాయి అధికారులకి ప్రజలు మొర వినిపించడానికి వస్తారని, అలాంటి కార్యక్రమం పిఠాపురంలో 3 వారాల అనంతరం ఎటువంటి సమాచారం లేకుండా, ఆర్జీదారులు లేకుండా అధికారులే కార్యక్రమాన్ని జరిపించడం చాలా బాధాకరమని, డిప్యూటీ సీఎం ఉన్న నియోజకవర్గంలో అధికారులు బాధ్యతారహితంగా వ్యవహరిస్తుంటే మిగతా నియోజకవర్గాల పరిస్థితి ఏంటని ఆవేదన వ్యక్తం చేశారు. పవన్ కళ్యాణ్ పిఠాపురం నియోజకవర్గం మీద అధికారులు తీరు మీద దృష్టి పెట్టి ప్రజా సమస్యలపై పాటుపడాలని ఆయన అన్నారు. కబ్జాలు జరుగుతున్నాయని స్థానిక ఎంఆర్ఓకి ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని ఆయన ఫిర్యాదులో పేర్కొన్నామన్నారు.
అని.
నా పేరు సాకా రామకృష్ణ, సిపిఐ పిఠాపురం కార్యదర్శి, యు కొత్తపల్లి మండలం, ఆనందనగరం. ఈరోజు ప్రజా ఫిర్యాదుల వేదికని కాకినాడ జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో పిఠాపురం రథాలపేటను ఆనుకుని ఉన్న అంబేద్కర్ భవన్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రజా ఫిర్యాదుల వేదిక అనేది ప్రజా సమస్యలు పరిష్కరించే వేదిక. అలాంటి వేదికని ఇవాళ ఎటువంటి సమాచారం ఇవ్వకుండా అధికారులు సీక్రెట్గా ఈ ప్రజా ఫిర్యాదుల వేదిక ఇక్కడ పెట్టడం జరిగింది. ప్రజలు అనేక సమస్యల మీద ఇక్కడికి వస్తూ ఉంటారు. అది పరిష్కారం చూపించవలసిన అవసరం ఎంతైనా ఉంది. అలాంటప్పుడు ప్రజా సమాచారం ఇవ్వాల్సిన అవసరం ఉందా లేదా అని ఇవాళ అడుగుతా ఉన్నాం. ఇవాళ ఏదో తెలుసుకుని వచ్చిన ప్రజానీకానికి కూడా సమస్యలు తీర్చడానికి ఇబ్బంది పడతా ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ వికలాంగులు వస్తే ఎటువంటి ఫెసిలిటీస్ వాళ్ళు కల్పించకుండా, వీల్ చైర్ లాంటివి ఏమీ కల్పించకుండా ఇవాళ వాళ్ళు కుంటుతూ పాకుతూ వాళ్ళ యొక్క సమస్యల్ని అధికారులకి తెలియపరచడానికి రావడం జరుగుతుంది. ఇక్కడ ఏం జరుగుతుందని మేము సిపిఐ పార్టీ తరఫున అడుగుతా ఉన్నాం. ఇదంతా జరుగుతుంటే ఇక్కడ స్థానిక అధికారులు చోద్యం చూస్తున్నారే తప్ప అక్కడ వాళ్ళకి వికలాంగులకి ప్రజానీకానికి సౌకర్యాలు కల్పించాలనే కనీస బాధ్యత లేకుండా ఉండడం సిపిఐ పార్టీ తరఫున మేము చాలా విసారిస్తా ఉన్నాం. ఇది డిప్యూటీ సీఎం ఉన్న నియోజకవర్గం. ఇలాంటి నియోజకవర్గంలో లేదా ప్రజా ఫిర్యాదుల వేదిక ఇలా జరుగుతున్నాయంటే మిగతా చోట ఇంకా ఏం జరుగుతుందన్నది మాకు ఒక డౌట్గా ఉంది. అయితే పవన్ కళ్యాణ్ గారికి ఒకటే విన్నపం తెలియజేస్తున్నాం. మీరు ఇక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేసి అత్యధిక మెజార్టీతో ఇక్కడ మీకు అధికారం ఇవ్వడం జరిగింది. అలాంటప్పుడు మీ నియోజకవర్గం మీద దృష్టి పెట్టకుండా ఏం జరుగుతుందో తెలుసుకోకుండా మీరు ఎక్కడెక్కడో ఉంటే పిఠాపురం నియోజకవర్గంలో అధికారులు ప్రజల సమస్యలు పట్టించుకునే పరిస్థితి ఇక్కడ కనబడట్లేదు. ఇక్కడ భూ కబ్జాలు జరుగుతూ ఉన్నాయి. ఎవడి అధికారం, ఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఆ ప్రభుత్వ అధికారులు నాయకులు కలిపి భూమిని, ప్రభుత్వ భూమిని దోచుకుంటా ఉన్నారు. అధికారులు కలిపి కొమ్ము కాస్తున్నారే తప్ప ఫిర్యాదు చేసిన వాళ్ళు మాత్రం పట్టించుకోవట్లేదు. కాబట్టి ఇక్కడ పిఠాపురం నియోజకవర్గంలో ఏం జరుగుతుంది, అధికారులు పరిస్థితి ఏంటన్నది మీరు దృష్టి పెట్టి ప్రజా సమస్యలు ఏవైతే ఉన్నాయో తీర్చవలసిన బాధ్యత ఉందని మేము సిపిఐ పార్టీ తరఫున తెలియజేస్తా ఉన్నాం.